హలో గాయ్స్, ఇవాళ మన స్పెషల్ రెసిపీ వచ్చేసరికి 4 in 1 మడత చపాతీ. ఇది టేస్ట్ అయితే చాలా బాగుంటుందండి. దీనిలోకి మనం ఎగ్ టమాటా కర్రీ పెట్టుకొని తిన్నామంటే టేస్ట్ అద్దిరిపోతుంది. అసలు ఈ రెసిపీ ఎలా చేయాలి అనేది చూడాలి అంటే ఫస్ట్ టైం నా ఛానల్ని చూస్తున్న వాళ్ళు సబ్స్క్రైబ్ చేసుకోండి. పక్కనే ఉన్న బెల్ సింబల్ అయితే క్లిక్ చేయండి. మన ఛానల్ నేమ్ వచ్చేసరికి గుంటూరు పిల్ల వ్లాగ్స్. ఇప్పుడైతే రెసిపీని అయితే చూపించేస్తున్నాను. ఫస్ట్ అయితే మనం ఇలా కొంచెం గోధుమ పిండిని అయితే తీసుకోవాలి. ఆ గోధుమ పిండిలో కొంచెం మైదాని కూడా అయితే యాడ్ చేసుకోండి. మైదా ఎక్కువ వేయాల్సిన అవసరం లేదు, జస్ట్ కొంచెం మైదాని వేస్తే చాలు. మైదా వేసేసిన తర్వాత అందులో కొంచెం నూనె, ఉప్పు అండ్ అలాగే కొంచెం పంచదార వీటినైతే వేసుకోవాలి. అండ్ అలాగే మనకి చపాతీ చాలా సాఫ్ట్గా అండ్ అలాగే చాలా టేస్టీగా రావడానికి అందులో నెయ్యినైతే యాడ్ చేసుకోవాలి. మేమైతే ఇలా ఒక 3 to 4 spoons నెయ్యినైతే యాడ్ చేసాము. నూనె, నెయ్యి అండ్ అలాగే ఉప్పు, కొంచెం పంచదార వీటిని వేసేసి కొద్దిగా కొద్దిగా వాటర్ పోసుకుంటూ మనం పిండినైతే ముద్దలాగా అయితే కలిపేసుకోవాలి. చపాతీ ముద్ద ఎలా అయితే చేసుకుంటామో సేమ్ అలాగే నీట్గా అయితే చేసేసుకోవాలి. చూడండి, మనం ఇలాగా మనకి మరీ లూజ్ అవ్వకూడదు పిండి. మనకి నార్మల్గా చపాతీ ఎలా అయితే చేస్తామో ఆ కన్సిస్టెన్సీ వస్తే సరిపోతుంది. అండ్ అలాగే అది కంప్లీట్ అయిపోయిన తర్వాత ఒక 5 to 10 minutes అయితే దాన్ని అయితే అలా పక్కన పెట్టి ఉంచండి, మూత పెట్టి. నేనైతే బంగాళదుంపల్ని అలా ఉడకపెట్టి ఇలాగ కర్రీ అయితే ప్రిపేర్ చేసేసుకున్నాను. మామూలుగా మనం ఆనియన్స్ వేసేసి తాలింపు పెట్టి ఆనియన్ వేసేసి, ఆనియన్ కొంచెం వేగిన తర్వాత దుంప వేసేసి ఉప్పు కారం వేసేసుకుంటే సరిపోతుంది. మనకి కర్రీ కూడా కంప్లీట్ అయిపోయింది కదా. కర్రీని పక్కన పెట్టేసుకొని ఈలోపు 10 మినిట్స్ అయితే కంప్లీట్ అయిపోయింది కదా. మనం ఈ చపాతీలను అయితే మనం ఎన్ని అయితే చేసుకుంటున్నామో అన్ని చపాతీలు ఇలాగైతే ముద్దలు చేసి పక్కన పెట్టుకొని చపాతీలను అయితే నొక్కోవాలి. చూడండి, చపాతీ అయితే పల్సగా అస్సలు చేసుకోవద్దు, చాలా మందంగా అయితే చేసుకోవాలి చపాతీలని. మేము చేస్తున్నాం చూసారు కదా, నేను మీకు చూపిస్తాను. ఇలా కొంచెం మందంగా వచ్చేలాగే చేసుకోండి చపాతీ, మెత్తగా అయితే అస్సలు చేసుకోవద్దు. ఇలాగ మనకి ఎన్ని చపాతీ కావాలో అన్ని చపాతీల్ని చేసి పక్కన పెట్టేసుకోండి. నేనైతే 3 చపాతీలను అయితే చేస్తున్నాను. అండ్ అలాగే ఇలా చపాతీ చేసిన తర్వాత చపాతీని అయితే ఇలా మధ్యలోకి కాకుండా కొంచెం మధ్యలో కొంచెం స్పేస్ అయితే ఇచ్చుకోండి. మధ్యలో స్పేస్ ఇచ్చి నేను చూపించిన విధంగా 4 పక్కల అయితే ఇలా కట్ చేసుకోవాలి. మధ్యలో అస్సలు కట్ చేయొద్దు. మధ్యలో కట్ చేసామంటే మనకి ఈ మడత చపాతీ చేయడానికైతే రాదు, 4 in 1 మడత చపాతీ. సో మధ్యలో అలాగే ఉంచి ఓన్లీ సైడ్స్ మాత్రమే కట్ చేసుకోండి. చూసారు కదా నేను ఎలా కట్ చేశానో. ఇలా కట్ చేసుకున్న తర్వాత ఒక భాగంలో వచ్చేసరికి కొంచెం గరం మసాలా, కొంచెం కారం అండ్ అలాగే నెయ్యిని యాడ్ చేసుకొని మొత్తం అయితే కలిపేసేసి ఆ భాగం మట్టికే అయితే మొత్తం అప్లై చేయాలి.
ఇలా నేను అప్లై చేస్తున్నాను చూసారు కదా! సేమ్ అలాగే అదే విధంగా అప్లై అయితే చేసుకోండి. అండ్ అలాగే ఇది కంప్లీట్ అయిపోయిన తర్వాత ఇంకొక పార్ట్ ఉంది కదా! మనం మొత్తం 4 పార్ట్స్, 4 పార్ట్స్‌లో ఫస్ట్ పార్ట్‌కి అయితే అలా చేసుకోండి. తర్వాత సెకండ్ పార్ట్‌లో వచ్చేసరికి నేనైతే పన్నీర్ అయితే వేసుకుంటున్నానండి. పన్నీర్‌ని ముందుగానే తురిమి ఉంచుకున్నాను. సో, ఆ పన్నీర్‌నైతే వేస్తున్నాను. మీరు పన్నీర్ కాకపోతే చీజ్ అయినా వేసుకోవచ్చు. చీజ్ స్లైస్ అయినా వేయొచ్చు. చీజ్ కూడా ఇలా తురుముకొని కూడా వేసుకోవచ్చు. అండ్ ఇంకొక భాగంలో కొంచెం ఆనియన్, అలాగే నేను నార్మల్ ఆనియన్ అయితే వేసాను. స్ప్రింగ్ ఆనియన్స్ ఉంటాయి కదా! అవైనా వేసుకోవచ్చు. కొంచెం ఆనియన్ అండ్ అలాగే కొద్దిగా కొత్తిమీర ఇది కూడా యాడ్ చేసుకొని మనం ముందుగా ప్రిపేర్ చేసి ఉంచిన పొటాటో స్టఫింగ్ అయితే ఉంది కదా! ఆ స్టఫ్‌ని కూడా అయితే పెట్టుకోండి. పెట్టేసుకున్న తర్వాత ఇప్పుడు మనం 4 in 1 మడత చపాతీ కదా! చపాతీని అయితే మడత పెట్టేసేద్దాం పట్టేయండి. చూడండి, నేను ఏ విధంగా అయితే చపాతీని మడత పెడుతున్నానో అదే విధంగా మీరు కూడా చపాతీని అయితే మడత పెట్టేసుకొని మనకి లోపల పెట్టిన స్టఫింగ్ ఏవి బయటికి రాకుండా సైడ్ అంతా నీట్‌గా ప్రెస్ చేసుకుంటూ ఇలాగ నాలుగు వైపులా చపాతీని మడతేసుకుంటూ నేను చూపించిన విధంగా ఎడ్జెస్‌లో అయితే నొక్కుతూ అయితే ఉండండి. ఎందుకు అంటే మనకి లోపల స్టఫింగ్ బయటికి రాకుండా. సో, ఇలా చేసుకున్న తర్వాత మనకి స్టఫింగ్ అంతా బయటికి రాకుండా ఇలా చేసుకున్నాం కదా! ఇలా చేసుకున్న తర్వాత ఇప్పుడు మళ్ళీ దీన్ని మరీ గట్టిగా అయితే ప్రెస్ చేయొద్దు. నార్మల్‌గా మనం చపాతీ ఎలా అయితే చేస్తామో అలాగా మెల్లగా అయితే చేసుకోండి. మనం ఫోర్స్‌గా గట్టిగా చేస్తే లోపల స్టఫింగ్ అయితే బయటకైతే వచ్చేస్తుంది. సో, అలా కాకుండా ఇలాగా నీట్‌గా అయితే చేసుకోవాలి. చూడండి, మనకి ఇలాగ మెత్తగా అంటే I mean స్మూత్‌గా చేస్తూ ఉంటే మనకి స్టఫింగ్ కూడా బావుంటుంది. అండ్ అలాగే ఇది బ్రేక్‌ఫాస్ట్‌కి, స్నాక్స్ ఐటెమ్‌గా తినటానికి కూడా చాలా బావుంటుంది. చాలా మందంగా వస్తాయి. సో, మనకి పిల్లలకి లంచ్ బాక్స్‌లో పెట్టినా కొంచెం హెవీగా కూడా ఉంటుంది. రెగ్యులర్‌గా ఒకే ఐటెమ్ కాకుండా కొంచెం డిఫరెంట్‌గా కూడా ఉంటుంది కదా! ఇలాగ స్టఫింగ్ మొత్తం పెట్టేసేసి మనం ఇలా చపాతీలా మళ్ళీ చేసుకున్న తర్వాత పెనం మీద అయితే రెండు వైపులా నీట్‌గా అయితే కాల్చుకోవాలి. లోపల కూడా కొంచెం ఉడికేలాగా అది మొత్తం రెండు వైపులా నీట్‌గా మధ్య మధ్యలో సన్న మంట పెట్టుకుంటూ అయితే కాల్చుకోండి. ఫస్ట్ అయితే పెద్ద మంట మీద కాల్చండి. తర్వాత లాస్ట్‌లో సన్న మంట పెట్టుకొని లో ఫ్లేమ్‌లో ఒక 2 మినిట్స్ అయితే కాల్చండి. కాల్చేసేసి ఇలాగ తిప్పుకుంటూ కాలిస్తే మనకి చపాతీ అనేది గట్టి పడదు. మెత్తగా అయితే వస్తుంది. ఇలా కాల్చేసేసి ప్లేట్‌లోకి సర్వ్ చేసుకోవడమే. నేనైతే ఇలాగ చపాతీని చేసుకున్న తర్వాత దీంట్లోకి మేము వచ్చేసరికి ఎగ్ టమాటో కర్రీ అయితే ప్రిపేర్ చేసుకున్నాము. మనకి ఇందులో ఎగ్ టమాటా కర్రీ తినాలి అనుకున్న వాళ్ళు అది తినచ్చు. వెజిటేరియన్స్ అయితే గనక మనం కర్డ్ అయితే పెరుగులో కొంచెం ఆనియన్, కొత్తిమీర వేసి కలిపేసుకొని ఆ పెరుగుని నంజుకొని తిన్నా కూడా టేస్ట్ అయితే చాలా బాగుంటుంది. అలా ఇష్టమైన వాళ్ళు అలాగా.
ఇలా ఏదైనా కర్రీతో తినాలి అనుకున్న వాళ్ళు ఇలా ఎగ్ టమాటా చేసుకొని తినండి. టేస్ట్ అయితే అద్దిరిపోతుంది. ఈ రెసిపీని అయితే మీరు కూడా ట్రై చేయండి. ట్రై చేసి టేస్ట్ చేసి టేస్ట్ ఎలా ఉంది అనేది నాకైతే కామెంట్ చేయండి. అండ్ అలాగే ఎగ్ టమాటో రెసిపీని అయితే నా నెక్స్ట్ వ్లాగ్లో అయితే చూపిస్తాను.